అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రైల్వే శాఖ కొత్త రూల్స్, ఇకపై నో సీట్ నో టికెట్, వీళ్లకు టికెట్ ధర తగ్గింపు తగ్గింపు రైల్వే కీలక నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. భారతీయ రైల్వేలు రైళ్లలోని అన్ని సీట్లకు మాత్రమే టికెట్లను విక్రయించే కొత్త నియమాన్ని ప్రవేశపెట్టింది. ఇకపై వెయిటింగ్ లిస్టులో ఉన్న వారికి కూడా సీట్లు ఖాళీగా ఉంటే మాత్రమే టికెట్లు ఇస్తారు. సీనియర్ సిటిజన్లు, నలభై ఐదేళ్లు దాటిన మహిళలు, గర్భిణీలకు కింద బెర్తులు కేటాయింపు కొనసాగుతుంది. దివ్యాంగులు, విద్యార్థులు, ఇతర రకాల రాయితీలు కొనసాగుతాయి. ఈ చర్య రైళ్లలోని రద్దీని తగ్గిస్తుంది. రైళ్లలో ప్రయాణించాలంటే ముందుగా టికెట్ బుక్ చేసుకుంటే అది కన్ఫర్మ్ అయితే హ్యాపీగా ప్రయాణించవచ్చు. వెయిటింగ్ లిస్ట్లో ఉంటే ఇబ్బందులు తప్పవు. అలాగే జనరల్ వెళ్ళాలంటే వామ్మో, అది పెద్ద సాహసమే అని చెప్పాలి. ఓ రెండు బ్యాగులు, భార్య పిల్లలతో కలిసి జనరల్లో ప్రయాణించాలంటే అంతకంటే నరకం మరొకటి ఉండదు. కొన్నిసార్లు రిజర్వేషన్స్ బోగీలు కూడా నిండిపోతూ ఉంటాయి. అయితే రిజర్వేషన్ లేని వాళ్ళు జనరల్ టికెట్తో ఎక్కేస్తుంటారు. అలాగే కొంతమంది ఏకంగా టికెట్ కొనకుండా ప్రయాణిస్తూ ఉంటారు. అలాంటి వారికి రైల్వే శాఖ చెక్ పెట్టాలని భావిస్తుంది. అందుకోసం కొత్త రూల్ను ఇండియన్ రైల్వేస్ తీసుకురానుంది. రైళ్లలో ఎన్ని సీట్లు ఉంటాయో అన్ని మాత్రమే సీట్ టికెట్లు అమ్మాలని నిర్ణయించింది. అందువల్ల టికెట్ పొందేవారికి తప్పనిసరి సీటు ఉంటుంది. పార్లమెంట్లో రైల్వేలకు సంబంధించిన ప్రశ్నలకు సమాధానమిస్తూ కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ విషయం వెల్లడించారు. రైల్వే రైళ్లలో ప్రయాణికుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకుని సీట్లు ఎన్ని ఉన్నాయో అన్ని టికెట్లు మాత్రమే జారీ చేస్తామని తెలిపారు. అంటే త్వరలో సీట్లు లేనప్పుడు సీట్లు లేనప్పుడు టికెట్లు ఇవ్వరు. అందువల్ల సీటు లేని వారు రైలు ఎక్కరు. తద్వారా వేరే వారి సీటులో మరొకరు వచ్చి కూర్చునే వీలు ఉండదు. అలా ఎవరికైనా కూర్చున్నారంటే వారి టికెట్ లేకుండా రైలు ఎక్కినట్లే. అయితే టికెట్ బుక్ చేసుకునేటప్పుడు కొంతమందికి వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది. వారికి టికెట్ ఇచ్చేటప్పుడు రైల్వే శాఖ సీట్లు ఉన్నంత వరకు మాత్రమే ఇస్తుంది. సీటు లేకపోతే ఆ వెయిటింగ్ లిస్ట్ వారికి టికెట్ అయితే ఇవ్వదు అని తేల్చి చెప్పారు. ఈ నిర్ణయం వల్ల రైళ్లలో విపరీతమైన రద్దీ సమస్య తొలగినట్లే. అలాగే ఇకపై స్లీపర్ క్లాస్ కోచ్లో ఆరు నుంచి ఏడు లోయర్ బెర్తులను, అలాగే మూడు ఏ త్రీ ఏసీ కోచ్లో నాలుగు నుంచి ఐదు లోయర్ బెర్తులను, టూ ఏసీలో మూడు నుంచి నాలుగు లోయర్ బెర్తులను సీనియర్ సిటిజన్లకు, నలభై ఐదేళ్ళు దాటిన మహిళలకు, గర్భిణీలకు కేటాయిస్తామన్నారు. అందువల్ల వారంతా కింద బెర్తులలో పడుకునేందుకు వీలవుతుంది. రైళ్ళ టికెట్ల తగ్గింపును ఇకపై కూడా కొనసాగిస్తామని మంత్రి తెలిపారు. అంటే ప్రస్తుతం దివ్యాంగులకు టికెట్లో సబ్సిడీ ఉంటే ఉంది. అలాగే పదకొండు రకాల కేటగిరీల పేషెంట్లు, ఎనిమిది రకాల కేటగిరీల విద్యార్థులకు కూడా టికెట్ ధరపై తగ్గింపు లభిస్తుంది. ఇకపై కూడా ఈ తగ్గింపు అయితే కంటిన్యూ అవుతుందని మంత్రి చెప్పారు. భారతీయ రైల్వే ప్రయాణికుల భద్రతపై ఎక్కువ శ్రద్ధ చూపుతుందని మంత్రి తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, thanks for.